నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల సప్తగిరులకు భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవులు ఆదివారం కూడా కావడంతో వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. దీంతో ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. శ్రీవారి సర్వదర్శనానికి పదమూడు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి మూడు గంటల సమయము పడుతోంది. శనివారం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది స్వామివారిని దర్శించుకున్నారు. ముప్పై తొమ్మిది వేల మూడు వందల పదిహేడు మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు వచ్చింది. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీక.
అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వసంతోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామి వేసవితాపం తీర్చేందుకు, వర్షాలు సమృద్ధిగా కురిసి లోకం సుభిక్షంగా ఉండేందుకు స్వామిని అర్చకులు పూజించారు. ప్రహ్లాద వరదస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లను వసంతోత్సవ మండపంలో కొలువు ఉంచి పంచామృతాలతో అభిషేకం జరిపారు. పసుపు, చందనం, కర్పూరం సమర్పించి ధూపదీపాలతో మహామంగళహారతి అందించారు. స్వామి అమ్మవార్లను తిరువీధుల్లో ఊరేగించారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారికి గరుడ సేవ నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ శాస్త్రం విధానంలో కార్యక్రమం కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. కర్నూలు జిల్లా గూడూరులో శ్రీ తిమ్మగురుడు స్వామి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. స్వామివారి ఉత్సవ విగ్రహానికి వేద పండితులు ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం ఉత్సవ విగ్రహాన్ని రథంలో ఆసీనులు చేయగా అశేష భక్తుల నడుమ శ్రీ తిమ్మగురుడు స్వామి జై అంటూ నినాదాలతో మేళతాళాల మధ్య రథోత్సవం పురవీధుల గుండా వైభవంగా జరిగింది. ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో, రథాన్ని వివిధ రంగుల పూలతో అలంకరించారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం కావడంతో స్వామివారి దర్శనానికి భక్తుల రద్దీ పెరిగింది. వేసవి కావడంతో తెల్లవారుజాము నుంచి ఆలయానికి తరలివస్తున్నారు భక్తులు. రద్దీ కారణంగా ధర్మదర్శనానికి నాలుగు గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల సమయము పట్టింది. పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో కొండ కింద లక్ష్మీ పుష్కరిణి, ప్రసాదం క్యూలైన్లు, ప్రధాన ఆలయ ప్రాంగణం కిటకిటలాడుతున్నాయి. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ఇబ్బంది పడకుండా చలవ పందిళ్లతో పాటు తాగునీటి సౌకర్యాలను ఏర్పాటు చేశారు.
శ్రీకాళహస్తిలోని శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవికి ప్రత్యేక పూజలు జరిగాయి. చైత్రమాసాన్ని పురస్కరించుకుని అమ్మవారికి తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని సుందరంగా అలంకరించారు. అనంతరం అమ్మవారిని ఆలయం మాడవీధుల్లో ఊరేగించారు. భక్తులు అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గా మల్లేశ్వర స్వామివార్ల ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనానికి తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కోలాహలంగా మారింది. అమ్మవారికి నిర్వహించిన ఖడ్గమాలార్చన, లక్ష కుంకుమార్చన, శ్రీచక్ర నవార్చన, శాంతి కళ్యాణం, చండీ హోమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. భక్తులు క్యూలైన్ ద్వారా అమ్మవారి దర్శనానికి అనుమతించారు. ఎండ తీవ్రత అధికంగా ఉండటంతో ఆలయ ప్రాంగణంలో దేవస్థానం ఏర్పాటు చేసిన చలువ పందిళ్ల కింద భక్తులు సేద తీరారు. ఆలయ ప్రాంగణంలో దాతల పేరిట మజ్జిగ వితరణ జరిగింది. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గంగిరేగు చెట్టుకు ముడుపు కట్టి తమ కోరికలను తీర్చమంటూ వేడుకున్నారు. మల్లన్నను దర్శించుకుని పట్టువస్త్రాలు, ఒడిబియ్యం, బండారి సమర్పించారు. పట్నాలు, బోనాలు సమర్పించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి నాలుగు గంటలకు పైగా సమయం పడుతోంది. కొండపై ఉన్న మల్లన్న తోబుట్టువు రేణుకా ఎల్లమ్మకు భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి క్షేత్రానికి భక్తుల రద్దీ నెలకొంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు రాజన్న ఆలయానికి తరలివచ్చారు. స్వామివారి ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కు చెల్లించుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆర్జిత సేవలను రద్దు చేసి భక్తులకు లఘు దర్శనానికి అనుమతించారు. భక్తులు క్యూ లైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకుని తరించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.